న్యాయస్థానాల రూపంలో అయితే నలుగుతూ వచ్చింది. దానికి నిన్న ఒక చారిత్రాత్మకమైనటువంటి తీర్పును వెలువరించడం జరిగింది. ఏడు మంది జడ్జీలు వారు న్యాయపరంగా, సమాజపరంగా వెనుకబాటుతనాన్ని గుర్తిస్తూ ఆ తీర్పును చెప్పారు.
సెకండ్ వచ్చేస్తా, చూసిన వస్తా ఉన్నా.
దాన్ని గతంలో మాదిగ సామాజిక వర్గం సోదరులు, మాదిగ సామాజిక వర్గ నాయకుడు కృష్ణ మాదిగ గారు కూడా గత ముప్పై సంవత్సరాలుగా ఉద్యమాన్ని కొనసాగిస్తూ వచ్చారు. వారికి కూడా ఈ సందర్భంగా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈ ఉద్యమానికి చేయూతనిచ్చి మొట్టమొదట చంద్రబాబు గారే వారి చొరవతోనే ఈ ఉద్యమం కొనసాగింది. దానికంతా కూడా అన్ని ఈరోజు నిన్న కృష్ణమాదిగా వీళ్ళందరూ కూడా అభినందించారు. దీన్ని తెలుగుదేశం పార్టీ అంటే వెనుకబడతానాన్ని గుర్తించింది. ఏ వర్గాలకైతే అన్యాయం జరుగుతుందని గుర్తించారు చంద్రబాబు నాయుడు గారు. ఆయన ఒక ఇదితోనే ముందుకెళ్ళింది. ఈరోజు న్యాయస్థానం తీర్పు కూడా అందుకు అనుకూలంగా వచ్చింది. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారికి ఎన్టీ రామారావు గారి దగ్గర నుంచి కూడా తెలుసు, బీసీలు అంటే తెలుగుదేశం, తెలుగుదేశం అంటే బీసీలు, బీసీల అభివృద్ధిని సంక్షేమం దృష్టిలో పెట్టుకొని తెలుగుదేశం వెలిసింది. బీసీలు ఎన్నంటే ఉన్నారు, కొమ్ము కాస్తున్నారు. బీసీల్లో కూడా అత్యంత వెనుకబడిన కులాలు బీసీ రిజర్వేషన్లు తెలుగుదేశం కూడా స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లు ఇచ్చింది. కానీ ఇప్పటి వరకు కేవలం ఒక ఐదు ఆరు కులాలు మాత్రమే అన్ని అనుభవిస్తున్నాయి. బీసీలకు దక్కవలసిన రిజర్వేషన్లన్నీ కేవలం ఐదారు కులాలు మాత్రమే బీసీల్లో అనుభవిస్తున్నాయి. దానికి ఈ సందర్భంగా మేము చంద్రబాబు నాయుడు గారిని కోరుతున్నాం, అభినందిస్తున్నాం, కోరుతూ వారిని విన్నపిస్తున్నాం. ఏ క్రమంలో అయితే దళిత సోదరుల్లో వర్గీకరణ కొరకు మీరు న్యాయబద్ధంగా సిఫారసు చేశారో అదే బద్ధంగా బీసీల్లో కూడా ఎంబీసీలు ఉన్నారు, ఇంకా వాళ్ళు రాజ్యాధికారానికి దూరంగా ఉన్నారు, చట్ట సభలు లేకలేదు, వార్డు మెంబర్ కూడా కాని కులాలు ఉన్నాయి. నూట ముప్పై ఆరు కులాల్లో సుమారు నూట పది కులాల వరకు కూడా ఇంకా వార్డు మెంబర్ కూడా కాని కులాలు ఉన్నాయి. మీరు ఒక ఆశయంతో ఉన్నారు బీసీల పట్ల కూడా. కాబట్టి పార్టీ మా స్వతంత్రంగా మేమంతా కూడా దీన్ని అభినందించే పార్టీ కాబట్టి మేము మా తండ్రిని అడుగుతున్నాం, తండ్రిగా అడుగుతున్నాం, అయ్యా వికలాంగులు ఉన్నారు, ఇందులో కూడా మన సంతానంలో వికలాంగులు కూడా ఉన్నారు, ఆ వికలాంగులకు అందవలసినటువంటి ఫుడ్డును అందించండి, వారికి అందుకోలేని పరిస్థితుల్లో ఉన్నారు అనేది మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. తప్పకుండా చేస్తారని కూడా మేము ఆశతో ఉన్నాం. ఈ మేము త్వరలోనే చంద్రబాబు నాయుడు గారికి ఒక వినతి పత్రం ఇస్తాం, రాయబారి వెళ్ళి మా సమస్యలు చెప్తాం, వారు చేస్తారని ఆశతో ఉన్నాం, తప్పకుండా జరుగుతుందనే నిర్ణయంతో ఉన్నాం. ఏదంటే ఒక సుప్రీంకోర్టు వారే గుర్తించి ఎక్కడ ఎవరైతే రాజ్యాధికారంగా అన్ని విషయాల్లో వెనుకబడి ఉన్నారో వాళ్ళని గుర్తించాలి. ఏ వర్గాలకైతే ఫలాలు అందలేదో రిజర్వేషన్ ఫలాలు ఆ వర్గాలకు అందరూ కూడా న్యాయం జరగాలని తీర్పు ఇచ్చిందో ఆ విషయాన్ని గుర్తించమంటున్నాం, చేస్తున్నాం. పోతే ఇప్పుడు మున్సిపాలిటీ ఎన్నికలు, రాబోయే స్థానిక స్థానిక సంస్థల ఎన్నికలు జరుగుతున్నాయి. ఈ సందర్భంగా మేము తెలుగుదేశం ప్రభుత్వాన్ని, చంద్రబాబు గారిని కూడా కోరుతున్నాం. వర్గీకరణ లేని దానివల్ల స్థానిక సంస్థల్లో కూడా కానీ ఐదారు కులాలు మాత్రమే చెప్పాము, వారు మాత్రమే ఉన్నత స్థాయి పదవులు పొందే స్థాయి ఉంది. కాబట్టి ఈ సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును అనుసరించి మీరు ఏదైతే సిఫారసు చేశారో ఆ వర్గాలకి దాన్ని అనుసరించి రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా రిజర్వేషను ఏ వర్గీకరణతో చేసి బీసీల యొక్క రిజర్వేషన్ అమలు చేసి స్థానిక ఎంబీసీలు కూడా అమలు చేస్తారని ఈ సందర్భంగా మేము చంద్రబాబు నాయుడు గారికి కూడా మనం చేస్తున్నాం. అంతేకాదు, తెలుగుదేశం పార్టీ నిన్న అఖండ విజయానికి కారకులను బీసీలేని అందరం చెప్పాం, పార్టీ కూడా చెప్పింది, ఈ రోజు కూడా చెప్తున్నారు, ఎప్పుడు చెప్తానే ఉన్నారు, సంతోషం. అదేవిధంగా బీసీల్లో ఎవరైతే ఎన్నికల్లో పోటీ చేయలే అవకాశం లేక, పోటీకి అవకాశం లేక ఏ అయితే కులాలు ఉన్నాయో వారందరినీ కూడా ఎంబీసీల్లో తగిన ప్రాతినిధ్యం మీరు నామినేట్ పదవులు ఇస్తానని చెప్తున్నటువంటి ఆ పదవుల్లో ఎమ్మెల్సీలుగా విశాఖపట్నం, కాకినాడ, రాజమండ్రి, విజయవాడ, ఒంగోలు, తిరుపతిలో ఈ యొక్క అర్బన్ డెవలప్మెంట్ చైర్మన్లుగా కూడా వారికి ఆ కమ్యూనిటీ అదే ఎంబీసీలకు అవకాశం ఇవ్వాలని, అదేవిధంగా తిరుమల తిరుపతి దేవస్థానం, అదేవిధంగా ఉన్నత స్థాయి కలిగినటువంటి ఎండోమెంట్ గ్రేడ్ వన్ ఎండోమెంట్ దేవాలయాలని హిందూ దేవాలయాల్లో కూడా చైర్మన్లుగాను, డైరెక్టర్లుగాను వారికి అవకాశం ఇవ్వాలని, మరి పెద్ద కార్పొరేషన్లో కూడా వారికి అవకాశం ఇవ్వాలని వారు ఇస్తామని కూడా మీరు చెప్పారు. మరి ఒకసారి మేము రిక్వెస్ట్ చేస్తున్నాం, మన ధర్మంగా ఇక ఇదని చేయాలని కోరుతూ ఈ సందర్భంగా రిజర్వేషన్ని మేము స్వాగతిస్తున్నాము. దీనికి కారకుడు చంద్రబాబు నాయుడు గారు, ఆయన్ని అభినందిస్తున్నాము. కాబట్టి ఎంబీసీలకు కూడా ఆ కోవలో మీరైతే ఏ ఏ కోవలో ఎస్సీలని ఇది చేసి తీసుకొచ్చారో ఆ కోవలో ఈ ఎంబీసీలను కూడా తీసుకొస్తారని కోరుతూ అందరికీ నమస్కారం చేస్తున్నాం.